హిందువులు తమ పిల్లలకి పెట్టకూడని పేర్లివే. సాధారణంగా పిల్లలకు తల్లిదండ్రులు పేరు పెట్టేటప్పుడు చాలా ఆలోచించి పెడతారు. ఎక్కువగా దేవుడి పేరు లేదా వాళ్ళ పెద్దవాళ్ల పేర్లు పెడతారు. ఏ పేరు పెట్టినా మన పిల్లలు బాగుండాలని ఆశించి పేరు పెడతారు తల్లిదండ్రులు. కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే హిందువులు తమ పిల్లలకి పెట్టకూడని పెట్టినవి పేర్లు కొన్ని ఉన్నాయి. అందులో కొన్ని ఇక్కడ ఇచ్చినవి తెలుసుకోండి. అశ్వత్థామ ద్రోణాచార్యుడి కొడుకు. ఆయన ఇతను కురుక్షేత్రలో ఇతడు అభిమన్యుడి భార్య ఉత్తరపై బ్రహ్మాస్త్రం వేస్తాడు. గర్భిణిపై బాణం వేసిన అతనికి కృష్ణుడు శాపమిస్తాడు. కలియుగం అందమయ్యే వరకు పరలోకంలో ఎన్నో బాధలు అనుభవిస్తామని అంటాడు. సుగ్రీవుడు. రామాయణంలో సుగ్రీవుడు వాలితో ఎదురుగా యుద్ధం చేసి గెలవలేక రాముడితో చెట్టు చాటు నుంచి చంపించి అధర్మ యుద్ధం చేసి గెలిచి రాజ్యం సాధిస్తాడు. కాబట్టి ఇతని పేరు పెట్టరు. ద్రౌపది. ద్రౌపది పాండవులు ఐదుగురికి భార్య అవడం వలన ఈమె పేరు కూడా హిందువులు తమ పిల్లలకు పెట్టరు. శకుని. శకుని పేరు పెట్టుకోవడానికి ఎవరు ఇష్టపడరు. ఎందుకంటే అతను మాయ రాజకీయం కుతంత్రం చూపించి కౌరవుల వెంట ఉండి వారి నాశనానికి కారణమవుతాడు. మండోదరి. ఈమె చాలా మంచిది, సహనశీలి. అయినా కూడా ఈమె పేరు రావణుడు లాంటి రాక్షసుడిని చేసుకోవడం వలన ఈమె పేరు పెట్టుకోరు. మందర. ఈమె బుద్ధి చెడు కోరుతుంది. ఈమె కైకేయికి లేనిపోనివి ఎక్కించి రావణుని అడవులకు వెళ్లడానికి కారణమైంది. అందుకే ఈమె పేరు కూడా పెట్టరు. విభీషణుడు. ఇతను స్వతహాగా మంచివాడే, కానీ సొంత ఆయన రావణునికి వ్యతిరేకంగా వెళ్లి రాముడితో చేతులు కలుపుతాడు. అన్న ఎలాంటి వాడైనా కూడా అన్నను మోసం చేసి రాముడితో కలవడం వలన ఇతని పేరు ఎవరూ పెట్టరు. కైకేయి. ఈమె రాముడు అడవులకు వెళ్లడానికి కారణమైంది. అందుకని ఎవరు ఈమె పేరు పెట్టరు. దుర్యోధనుడు. ఇతని మోసాల వలన పాండవులు అడవుల పాలయ్యారు, రాజ్యాన్ని కోల్పోతారు. అందుకని ఇతని పేరు ఎవరూ పెట్టుకోరు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.